హలో హాయ్ నమస్తే అండి, welcome back to నేను మీ నాని. చూస్తున్నారు కదా, ఉదయం ఎనిమిది అవుతుంది. ఇప్పుడు ఎనిమిది అయితే సూర్యభగవానుడు ఇప్పుడే మనకు దర్శనమిస్తున్నాడు. ఈరోజు లాగ్ కొంచెం వెరైటీగా, కొంచెం ఫన్నీగా, కొంచెం అందంగా ఉంటుంది చూడండి.
हाय हाय कर हाय बोलो हाय। तेरा ये वीडियो एक अपलोड करीम्मा।
వీళ్ళు నా కొడుకు ఇంతియాజ్, కోడలు ఆసియా, మనవరాలు ఐరా అన్నమాట. మా ఇంటి మహాలక్ష్మి తాను.
कौन बुचकुడు भाईजान का मार ले खाली फोटो अच्छा फोटो अच्छा वीडियो रिकॉर्ड होता है। हाँ, थोड़ा लाइट लाइट डाल के। ओके हाय।
वो उसके वास्ते अब मैं पकाती नहीं फिर को। అమ్మ ఈరోజు pappucharu చికెన్ fry నేను చేస్తానులే అని ఇంతియాజ్ pappucharu చేస్తున్నాడు. ఈ పప్పుచారుకు కావలసింది రెండు కప్పుల కందిపప్పు, అరకప్పు శనగపప్పు, పావు కప్పు పెసరపప్పు, పావు కప్పు మినప్పప్పు కావాలి అంట.
ఇంటి చేసిన pappucharu అదుర్స్కనా. వాళ్ళ ఆవిడ చూడండి ఏం చేస్తుందో కబోల్దు. కుటుంబం అంటే ఇలా ఉండాలి. వయసు చూసుకే వాస్తే అడగాలి కదా. అదేం పప్పు ఇంతియాజ్? పెసరపప్ప? ఓకే. తోటదాలు, శనగపప్పు, పెసరపప్పు తిన్.
వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఫంక్షన్లో ఏదో ఫంక్షన్, చిన్న ఫంక్షన్ ఉంటే ఆ ఫంక్షన్లో వాళ్ళమ్మ చేసిందంట pappucharu. సూపర్గా ఉంది, అదే చారు pappucharu నేను పెడతాను చూడు, చాలా బాగుంటుంది అని తాను pappucharu చేస్తున్నాడు. ఇంతియాజ్ pappucharu చేస్తుంటే ఐరా తాను హెల్ప్ చేస్తానని అల్లరి చేస్తుందన్నమాట. కానీ వాళ్ళమ్మ నువ్వు ఉదయం నుంచి ఏం తినలేదు బేటై, ఇప్పుడు ఏమన్నా తిను కొంచెం అని అరటిపండు ఒలిచి నోట్లో పెడుతుంది.
చింతపండు వేయరా ఇంతియాజ్? పచ్చిమిర్చి, సుకి మిర్చి.
ఎప్పుడైనా ఒకసారి ఇంతియాజ్ తోటి మసాలా దోశ వేపిస్తాను చూడండి. మసాలా దోశ చాలా సూపర్గా వేస్తాడనమాట ఇంతియాజ్.
చింతపండు వేయలేదమ్మా మీ ఆయన. చింతపండు
కందిపప్పు, శనగపప్పు, మినపప్పు, పెసరపప్పు, రెండు టమాటాలు, నాలుగు పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పొంగిపోకుండా ఉంటుందని కొంచెం ఆయిల్ వేసి తగినన్ని నీళ్లు వేసి ఏదో స్టైల్గా లైటర్ వెలిగిస్తున్నాడు.
ఎన్ని విజిల్స్ రావాలో? ఎంత విజిల్స్? ఓకే.
చికెన్ అన్నా క్లీన్ చేసిస్తానని వాళ్ళ ఆవిడ అంటుంది ఆసియా. కానీ అన్నీ నేనే చేస్తాను ఈరోజు అని అన్నీ తానే చేస్తున్నాడు.
ఆడవాళ్లకు వంట చేసిన తర్వాత అంట్లు కూడా ఉండకూడదని ఎప్పటికప్పుడే క్లీన్ చేసి పెడుతున్నాడు. చికెన్ను బాగా శుభ్రం చేసి కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసి స్టవ్ మీద పెట్టాడు. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాడు. వావ్, బాగానే కనిపిస్తుంది చూస్తుంటే. ఇక్కడ ఒక క్లిప్ మిస్ అయిపోయిందండి. పప్పు ఉడికిన తర్వాత అందులో చింతపండు రసం వేశాడనమాట. చింతపండు రసం వేసి కావలసినన్ని నీళ్లు, కారం అవన్నీ వేసి తిరగమాత పెట్టేశాడు.
हम्म.
ఉప్పు సరిపోలేదు అనుకుంటా, మరి కాస్త సాల్ట్ వేసి కలుపుతున్నాడు. ఇంట్లో ఉంటే తానే వంట చేస్తాడు, అంటే తన హాబీ అన్నమాట. చిన్నప్పటి నుంచి, ఇప్పుడు అనే కాదు, చిన్నప్పటి నుంచి కూడా తాను దోశ అంటే ఇంతియాజే వేయాలి అని ఇంట్లో వాళ్ళు అడిగేంత మంచిగా దోశలు వేసి ఇచ్చేవాడు. ఈ pappucharu ఆ chicken fry కాంబినేషన్ మాత్రం చాలా సూపర్గా ఉంది. ఒకసారి మీరు కూడా ఇలా అన్ని పప్పులు వేసి pappucharu పెట్టండి, చాలా బాగా ఉంది. నిజంగా ఇంట్లో ఆ pappucharu ఆ chicken fry కాంబినేషన్లో వచ్చే ఆ స్మెల్ ఉంది చూడండి, ఇంట్లో అందరికీ నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. ఆ కా ఆ స్మెల్కే, ఆ కాంబినేషన్ స్మెల్కే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి అందరికీ. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి ఇంట్లో, చాలా బాగుంది. ఐరాకు ఆసి అన్నం తినిపిస్తుంది చూడండి. ఆ పిల్ల అసలు ఏమన్నా ఒక్క మాట వింటుందా? వాళ్ళమ్మ ఏమో తినిపిస్తుంది కానీ. ఆడపిల్లలు అంటే మహాలక్ష్మి అని ఎందుకంటారో ఐరా పుట్టిన తర్వాతే మాకు తెలిసి వచ్చింది. ఇప్పటి వరకు ఈ రిద్దు, రిజ్వాన్, ఆసిఫ్ వీళ్ళందరూ అబ్బాయిలు కాబట్టి అంత కళ లేదు ఇంట్లో. ఆ అమ్మాయి పుట్టిన తర్వాతనే ఇంటికి కళ వచ్చింది. అందరితో ముచ్చట్లు చెప్తుంటుంది బాగా కూర్చొని, ఊ ఆ ఊ ఆ అని. నిజంగా ఆడపిల్లలు ఉంటేనే ఎంతైనా ఇంట్లో అందంగా ఉండేది. మగపిల్లలు ఏముంది, ఒక బ్లాక్ అండ్ వైట్ టీవీ లాగా ఉంటారు. అమ్మాయిలకు ఉన్నంత అందమైన డ్రెస్సులు వీళ్ళకు అబ్బాయిలకు ఉండవు. అబ్బాయిలు ఏముంది, ఇంట్లో ఉంటే ఒక బనియను ఒక నిక్కరు వేస్తారు అంతే. అదే అమ్మాయిలైతే ఇంట్లో ఉన్నా బయట ఉన్నా కానీ చాలా కలర్ఫుల్గా రెడీ చేస్తుంటాం మనం.
తను మా అమ్మ. మా అమ్మ అంటే ఇంతియాజ్కు అమ్మమ్మ అన్నమాట. ఐరా కోసం గిఫ్ట్ తెచ్చింది చూడండి. అంటే తన మనవడి యొక్క కూతురుకు గిఫ్ట్ తెచ్చింది.
గౌన్ హోనా?
देखो सोना वो होना ये होना।
कहते ఇంతియాజ్ నవ్వు మేము బాగా జనవరి దో తారీఖు పుట్టినరోజు. तो यूट्यूबर होते हाँ ఐరా. బయట.